ప్రజలంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభం జరగబోతోంది. ప్రధాని నరేంద్ర మోదీ చర్లపల్లి రైల్వే టెర్మినల్ ను వర్చువల్ గా ప్రారంభించనున్నారు. నేడు చర్లపల్లి రైల్వే టెర్మినల్ ను వర్చువల్ గా ప్రారంభించనున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలతో కలిసి ఉదయం పది గంటలకు వర్చువల్ గా ప్రారంభించనున్న ప్రధాని మోదీ నాలుగు వందల పదమూడు కోట్లతో అత్యాధునిక హంగులతో రూపుదిద్దుకున్న చర్లపల్లి రైల్వే స్టేషన్ సికింద్రాబాద్, కాచిగూడ స్టేషన్లపై ఒత్తిడి తగ్గించనుంది. ఇక చర్లపల్లి నుండి బయలుదేరుతున్న పలు రైళ్లు సంక్రాంతి రద్దీ దృష్ట్యా కొన్ని ప్రత్యేక రైళ్లు చర్లపల్లి నుండే ప్రారంభం కానున్నాయి. వందేళ్ల తర్వాత హైదరాబాద్ లో మరో రైల్వే స్టేషన్ కు శ్రీకారం చుట్టారు. పూర్తిగా ఎయిర్పోర్ట్ లుక్ తో చర్లపల్లి రైల్వే స్టేషన్ అత్యాధునికంగా ప్రజలను ఆకర్షించనుంది. నేటి నుండి ప్రయాణికులకు అందుబాటులోకి చర్లపల్లి రైల్వే స్టేషన్ రానుంది.
One, two, one, two.
Rail मंडल का शुभारंभ, रायगढ़ रेल मंडल के भवन का शिलान्यास तथा चर्लपल्ली न्यू टर्मिनल स्टेशन का उद्घाटन किया जा रहा है।
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు.
నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.